మన మగధీరుడు బ్రూస్లీ ధృవ Ram Charan ప్రస్తుతం సుకుమార్ సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎండలు మండుతున్నా సరే సమ్మర్లో రాజమండ్రి పరిసరాల్లో మూవీ షూటింగ్ జరుగుతూనే ఉంది. సుకుమార్ దర్శకత్వం కాబట్టి జెట్ స్పీడ్ లో జరుగుతుందని చెప్పడం కాసింత కష్టమైన విషయమే. అయితే చెర్రీని మిస్ అవుతున్నానంటూ భార్య ఉపాసన సోషల్ మీడియా ద్వారా చెప్పింది. ఒంటరి సాయంత్రం మిస్టర్ సినిమాని మిస్ అవుతున్నాను, రాజమండ్రి వేడిలోనే బిజీ షూటింగ్ షెడ్యూల్స్ అంటూ తన ఒంటరిగా ఉన్న ఒక ఫోటోను పోస్ట్ చేసింది ఉపాసన. ఈ పోస్ట్ చూసి బయలుదేరాడో ముందుగానే ప్లాన్ చేసుకున్నాడో కానీ ఆ సాయంత్రానికల్లా హైదరాబాద్ లో వాలిపోయాడు మన చెర్రీ. భార్య ఉపాసనకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చేశాడు. అలాగే మళ్లీ సోమవారం ఉదయానికల్లా రాజమండ్రిలో వాలిపోవడం విశేషం. ఈ వీకెండ్ వరకు భార్యకు కేటాయించిన మెగా పవర్ స్టార్ వెంటనే సుక్కు సినిమాపై దృష్టి పెట్టేశాడు. మరోవైపు ఈ మూవీ థీమ్ కూడా అందరినీ ఆకట్టుకుంటోంది. ఇప్పటి వరకు సుకుమార్ డీల్ చేసిన సబ్జెక్టులన్నీ అర్బన్ లవ్ స్టోరీలే కాగా మొదటిసారి గ్రామీణ నేపథ్యంలో సినిమా తీస్తున్నాడు. చెర్రీ సుక్కులో కాంబినేషన్ కూడా ఇదే తొలిసారి కావడం విశేషం. చూడాలి మరి వీరి కాంబినేషన్లో ఈ మూవీని ప్రేక్షకులు ఎలా ఆదరిస్తారో.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.